శాండిల్వుడ్లో సూపర్ హిట్ అందుకున్న దర్శకులు టాలీవుడ్ మీద ఫోకస్ పెడుతున్నారు. అక్కడ పాన్ ఇండియా సినిమా చేసినా, రీజనల్ మూవీనే చేసినా ఫైనల్గా టాలీవుడ్లో ఛాన్స్ కోసం ట్రై చేస్తున్నారు. కన్నడ నాట లేటెస్ట్ బ్లాక్ బస్టర్ దర్శకుడు కూడా ఇప్పుడు టాలీవుడ్ వైపే చూస్తున్నారు.
మఫ్టీ సినిమాతో శాండల్వుడ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన దర్శకుడు నార్థన్. తొలి సినిమాతో బిగ్ హిట్ అందుకున్న ఈ యంగ్ డైరెక్టర్ తరువాత కన్నడ నాట హాట్ ఫేవరెట్ గా మారిపోయారు. కేజీఎఫ్ టూ తరువాత యష్ హీరోగా నార్థన్ సినిమా ఉంటుందన్న ప్రచారం గట్టిగా జరిగింది. కానీ ఆ ప్రాజెక్ట్ వాయిదా పడింది. లాంగ్ బ్రేక్ తరువాత రీసెంట్ గా భైరతి రణగల్ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చిన నార్థన్ మరో బిగ్ హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు. దీంతో మరోసారి నార్థన్ నెక్స్ట్ మూవీ ఏ హీరోతో అన్న డిస్కషన్ మొదలైంది. ఈ లిస్ట్ లో టాలీవుడ్ టాప్ హీరో పేరు గట్టిగా వినిపిస్తోంది. గేమ్ చేంజర్, ఆర్సీ సిక్స్టీన్ సినిమాలతో బిజీగా ఉన్న రామ్ చరణ్ నెక్స్ట్ నార్థన్ తో సినిమా చేసే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఈ విషయాన్ని నార్థన్ కూడా కన్ఫర్మ్ చేశారు. భైరతి రణగల్ ప్రమోషన్స్ లో తన నెక్స్ట్ సినిమా గురించి మాట్లాడారు నార్థన్. ఆల్రెడీ కేవీఎన్ ప్రొడక్షన్స్ లో ప్రాజెక్ట్ ఓకే అయిందన్న నార్థన్ ఆ సినిమాలో హీరోగా రామ్ చరణ్ కోసం ట్రై చేస్తున్నామన్నారు. ఒకవేళ చరణ్ డేట్స్ కుదరకపోతే సూర్యతో ఆ ప్రాజెక్ట్ ను పట్టాలెక్కిస్తామన్నారు. మరి ఈ ఇద్దరిలో ఎవరు ఫైనల్ అవుతారో చూడాలి.